హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, ఎంతో tranding లో ఉన్న jimmy chu saree అండి. నేను ఈ శారీ తీసుకొని కూడా ఒక 10-15 డేస్ అవుతుంది. షార్ట్ చేయాలని అనుకుంటే కుదరలేదు. అండ్ ఈ శారీకి చూస్తే చాలామందికి తెలిసే ఉంటుంది ఇది ఎంత tranding లో ఉన్నది, వైరల్ అని. యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా ఇదే శారీ. ఇప్పుడు కొద్దిగా తగ్గింది ఇది ట్రెండింగ్. స్టార్టింగ్లో అయితే చాలా ఉండేది. దీంట్లో number of collections, number of colours ఉన్నాయి. సో మీకు కావాలనుకుంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు ఆన్లైన్లో అండ్ ఆఫ్లైన్లో. ఆన్లైన్లో కూడా రేటుని క్వాలిటీని బట్టి రేట్స్ ఉన్నాయి. నాకైతే ఇది అరౌండ్ 1500 ఆ రేంజ్లో పడింది. కరెక్ట్ 1500లో పడింది. సో ఆన్లైన్లో కొద్దిగా తక్కువ కూడా ఉన్నాయి, అదేవిధంగా క్వాలిటీ చూసి ఉన్నాయండి. నేనైతే తీసుకోవాలా అని అంటే ఎంత థింక్ చేశానంటే, ఆన్లైన్లో తీసుకోవాలా, మళ్ళీ వెళ్ళి షాప్కి తీసుకోవాలా, క్వాలిటీ ఎలా ఉంటుందో ఏందో అని. సో మొత్తానికి షాప్కి వెళ్ళే తీసేసుకున్నాను. ఫోటో చూస్తే నాకు జేసీ బ్రదర్లో వెళ్ళి తీసేసుకున్నాను, వాళ్ళు ఇచ్చేసారు యాస్టీస్గా. అండ్ ఆఫ్లైన్లో ఆన్లైన్లో కూడా బాగున్నాయి. కాకపోతే మళ్ళీ క్లాత్ ఎలా వస్తుందో అన్నట్టుగా ఇప్పుడు మీషోలో, ఫ్లిప్కార్ట్లో, ఇన్స్టాగ్రామ్ పేజ్లో కానివ్వండి అలా ఉన్నాయి. కానీ నేను ఎందుకని తీసుకోలేదు. సో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరిన్ని వీడియోస్ వస్తాయి కాబట్టి. అండ్ అదేవిధంగా నేనైతే ఇంకా దీనికి బ్లౌజెస్ కస్టమైజ్గా చేసుకొని కుట్టించుకుంటున్నారు, మంచిగా కస్టమైజ్ చేసుకుంటున్నారు. సో నాకు అప్పుడు థింక్ రాలేదు. నేను డైరెక్ట్ 3x4 blouse కుట్టేచేసుకున్నాను. ఇప్పుడు దీనికి మెయిన్ వచ్చేసి ఇదంతా చూసిన తర్వాత నాకు కొన్ని వీడియోస్ చూసాను కదా, నాకు అప్పుడు క్లారిటీ వచ్చింది ఏంటంటే అసలు దీంట్లో ఏం లేదండి. నార్మల్గా మన చార్మినార్ అటు సైడ్ వెళ్తాం కదా, ప్లెయిన్ శారీకి ఇట్లా బార్డర్ పెట్టించుకోవడమే. ఇప్పుడు నార్మల్గా డిజైన్స్ ఇట్లా కస్టమైజ్ చేస్తారు కదా, మన క్లాత్ తీసుకొని కుట్టించడం. వాళ్ళ దగ్గర వెళ్ళినా కూడా 6 మీటర్ 7 మీటర్స్ అలా తీసుకొని మనం ఇట్లా ఇదే కాకుండా బార్డర్లో ఇవి అన్నీ ఇప్పుడు చూడండి మీరు, ఇది ఓన్లీ బార్డరే ఉంది. ఇదిగోండి, ఇలా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి కదా బార్డర్స్లో, అలా పెట్టుకున్నా కూడా ఇంకా అంటే నాకు క్లారిటీ వచ్చింది అనమాట, ఓహో ఇలా ఉంటాయా శారీస్ అని. సో దీనికి 1500 అన్నమాట. నేను ఇక చూడండి, నేను ఇంకా ప్రైస్ కూడా తీయలేదు, అలానే ఉంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి 1500. సో అదనమాట నాకు క్లారిటీ వచ్చింది ఏంటంటే, నార్మల్గా ప్లెయిన్ శారీ వచ్చేసి ప్లెయినే ఉందండి. ప్లెయిన్ శారీ తీసుకొని 6 మీటర్ మనం మనకి ఇష్టం వచ్చిన డిజైన్స్ని లాగా కస్టమైజ్ చేసుకోవచ్చు అన్నట్టుగా. సో దానికి కూడా కాస్ట్ ఒక 2000 వరకు వెళ్తుండొచ్చు. ఇది 1500 పడింది. అటు ఇటు చేసినా ఎంత చేసినా అంతే పడుతుంది. మీటర్ వైజ్ వచ్చేసి క్వాలిటీ కొద్దిగా బాగుంటే మీటర్ వచ్చేసి 80 రూపీస్ 90 అలా ఉంటుంది. లేకపోతే ఇంకా మన బడ్జెట్లో మనం చూసుకొని క్లాత్ బట్టి మనము క్యాల్కులేట్ చేసుకోవచ్చు. కానీ సో అదనమాట. శారీ వచ్చేసి ఇలా ఉంది. నాకైతే శారీ చాలా బాగా నచ్చిందండి. ఇదిగోండి, సిల్క్ శారీ వచ్చేసి ఇదిగోండి చూస్తారు కదా. పార్టీ వేర్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా చాలా బాగుంటుందండి ఈ శారీ వచ్చేసి. ఎస్పెషల్లీ నైట్ టైంలో వేసుకుంటే, అంటే నైట్ డిన్నర్ పార్టీస్కి ఉంటాయి అట్లా డిన్నర్ పార్టీస్కి వెళ్తే కానీ ఇలాంటి శారీస్ ఇంకా చాలా ఎలిగేట్ అవుతాయి, ఎందుకంటే లైటింగ్స్ ఉంటాయి కాబట్టి. సో అదనమాట. ఇదిగోండి బార్డర్ చూస్తారు కదా, చుట్టూరా ఈ కలర్ బేబీ పింక్, నేను తీసుకుంది బేబీ పింక్. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి వచ్చేసి ఇది బేబీ పింక్. అండ్ ఓవరాల్గా శారీ ఇలా ఉంది. బార్డర్ ఇది మీ దగ్గర నుంచి కనిపిస్తుంది అనుకుంటున్నాను ఇప్పుడు. ఇదిగోండి శారీ వచ్చేసి మొత్తం ఇలా ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ని ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ కుట్టుకున్నాక నాకు ఇంకా ఐడియా వచ్చింది ఏంటంటే ఇంకా వేరే డిజైన్ కుట్టుకుంటే బాగుండేది అన్నట్టు అనిపించింది. సో ఏదైనా అంతే కదా, ఫస్ట్ ఏది గుర్తుకు రాదని తర్వాత అన్నీ గుర్తుకు వస్తాయి. సో శారీ వచ్చేసి ఓవరాల్గా ఇక ఇదిగో అంటే ఇలాగా ఉంది. నాకైతే క్వాలిటీ విషయానికి వస్తే 1500 కదా, వర్తే అనిపించిందండి. ఎందుకంటే క్వాలిటీ ఆన్లైన్లో ఎలా ఉందో నాకు తెలియదు, ఆఫ్లైన్లో షాప్లో అయితే చాలా చాలా బాగున్నాయండి. నాకు ఇంకా వేరే కలర్స్ కూడా ఉన్నాయి, నాకు కలర్స్ అంత నచ్చలేదు. బాటిల్ గ్రీన్ కలర్లో కూడా ఉంది ట్రెండింగ్లో ఆ శారీ. నాకు ఇంకా ఎక్కువ ఇదే ఉంది కాబట్టి ఇది తీసేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇది దూరం నుంచి చూస్తే లైట్ ఆరెంజ్ కలర్లో ఉంటుందండి, కాకపోతే ఇది ఆరెంజ్ కాదు, పింకే యాక్చువల్లీ. కరెక్ట్గా చూస్తే మీకు తెలుస్తుంది. ఇదిగోండి శారీ వచ్చేసి మొత్తం ఇలా ఉంది. ఫస్ట్ మీరు చూసినట్టు ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే 1K subscribers కోసం వెయిటింగ్. 713 సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా ఇంకా పబ్లిక్ వాచ్ అవర్స్ కూడా కావాలి. మరి ఇంకెన్ని వీడియోస్ పెడితే ట్రెండింగ్లో వెళ్తుందో చూడాలి. ఏదో ఒక వీడియో క్లిక్ అవుతుంది అన్న హోప్. సో మీ సపోర్ట్ ఉండాలి కాబట్టి మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది చూడండి. నేను ఇంకా హోమ్ టూర్ కూడా చేయాలి. ఇదిగోండి మొత్తము వెయిట్, శారీ వెయిట్ కూడా చాలానే ఉంది బాబు. నైట్ టైం పార్టీస్కి అయితే ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది చూస్తున్నారు కదా, శారీ వచ్చేసి ఓవరాల్గా మొత్తం ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇంకా కొన్ని శారీస్ తీసుకున్నాను, ఆ వీడియోస్ కూడా చేయాలి. అండ్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రీసెంట్గా jimmy chu sarees కొన్న వాళ్ళు వాళ్ళకి ఎలాంటి టైప్ క్వాలిటీ వచ్చింది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ శారీ క్వాలిటీ వచ్చేసింది బాగుందా లేదా అని తీసుకున్న వాళ్ళు కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ లైక్స్ మాత్రం చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో నాకు ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కుకింగ్ వీడియోస్ కానివ్వండి, కామెడీ వీడియోస్ కానివ్వండి, వ్లాగ్స్ కానివ్వండి, అలా టైప్ ఆఫ్ వీడియోసెస్, ఎలాంటి టైప్స్ ఆఫ్ వీడియోస్ కావాలో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఫస్ట్ ఎవరు చూసినట్టయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇది వచ్చేసి బ్లౌజ్ నేను ఇక్కడే కుట్టి చూసేసుకున్నానండి. సింపుల్గానే కుట్టించుకున్నాను, నాకు అంత టైం లేకుండా. యాక్చువల్ మెయిన్ చెప్పాలంటే రీజన్ వచ్చేసి నేను ఇంకా మంచిగా స్టిచ్ చేయించుకుందాం అనుకున్నాను, నాకు అంత టైం దొరకలేదు యాక్చువల్లీ. సో మనం దీనికి మీరు ఆన్లైన్లో చూస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనే డిజైన్స్వి దీనికి ఎలా కుట్టించుకోవాలో మనకి ఇంకొక ఐడియా కూడా వస్తుంది. సో మీకు ఐడియా లేని వాళ్ళు పింట్రెస్ట్ అనే యాప్ ఉంటుందండి. సో వాళ్ళకి నార్మల్గా ఎవరికి తెలియదు అనుకుంటున్నాను, కొంతమందికి తెలుసు అనుకుంటున్నాను. పింట్రెస్ట్ అనే యాప్ మీరు గూగుల్లో వెళ్ళి, క్రోమ్లో వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్లే స్టోర్లో వెళ్ళి, సారీ, ప్లే స్టోర్లో వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు దాంట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ప్రతిదీ ఐడియాస్ ఉంటాయండి. ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళు ఉంటే ఆ డిజైన్స్తోనే ప్రతిదీ చిన్న చిన్న ఐడియాస్, గోల్డ్ ఇంకా యాక్సెసరీస్ అవన్నీ ఉంటాయి. సో మీకు తెలియకపోతే మీరు దాంట్లో వెళ్ళి సర్చ్ చేసుకోవచ్చు. అండ్ యా, ఫస్ట్ మనం చూసినట్లయితే ప్లీజ్ do subscribe.